అందరికీ నమస్కారం. ఈరోజు మనం ప్రాథమిక గణితంలో అంకెలు, సంఖ్యలు, సరి సంఖ్యలు, బేసి సంఖ్యలు, స్థానాలు, స్థాన విలువల గురించి క్లుప్తంగా తెలుసుకుందాం. ఈరోజు మన అంశం సంఖ్యలు, అంకెలు, స్థానాలు, స్థాన విలువలు. అంకెలు 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9. వీటిని అంకెలు అంటాం. ఒక స్థానమే ఉంది. తర్వాత సంఖ్యలు 10, 20, 30, 40, 50 ఇలా వేసుకుంటూ పోతే ఇవి సంఖ్యలు. అంటే అంకెలు రెండు కలిస్తే రెండు నుంచి ఎక్కువైనా కానీ సంఖ్యలు ఉంటాయి. ఉదాహరణకు ఎలా వేసాం అనుకోండి, 112, 114, 116, ఇవేమిటి? మూడంకెల సంఖ్యలు. 1520, 1614, ఇవి నాలుగు అంకెల సంఖ్యలు. ఇలా పెరుగుతూ ఉంటాయి. ఇప్పుడు ఈ పద్ధతి తెలుసుకునేటప్పుడు సరి సంఖ్య, బేస్ సంఖ్య వస్తాయి. సరి సంఖ్య, బేసి సంఖ్య. న్యూమరల్ నెంబర్, ఆడ్ నెంబర్ అంటారు ఇంగ్లీష్లో. సరి సంఖ్య 2, 4, 6, 8, 10. వీటిని సరి సంఖ్యలు అంటాం. బేసి 3, 9, 3, 7, 9, 11, 13. వీటిని బేసి సంఖ్యలు అంటాం. ఇవి బేసి సంఖ్యలు అన్నమాట. సింపుల్గా చెప్పాలంటే బేసి సంఖ్యల్లో విశేషంగా భాగించబడే సంఖ్యలు తక్కువ ఉంటాయి. ఇప్పుడు 23, 11, 3 ఇవన్నీ విశేషంగా భాగించబడవు. అవన్నీ కూడా బేసి సంఖ్యలు. ఇది ఇకపోతే స్థానాలు, స్థాన విలువలు. ఇప్పుడు 152. ఎప్పుడు స్థానాలు లెక్క కట్టేటప్పుడు కుడి నుంచి ఎడంకు లెక్క పెట్టాలి. ఒకట్లు, పదులు, వందలు. ఇది ఒకట్ల స్థానము, ఇది పదుల స్థానము, ఇది వందల స్థానం. ఇప్పుడు ఏమవుతుంది? దీన్ని విడదీస్తే దీని విలువ ఎలా చెప్తామంటే 1 ఇంటూ 100 అంటే ఇది వందల స్థానంలో ఉంది, 5 ఉంది. 5 ఇంటూ 10, ఎందుకంటే 5 పదుల స్థానంలో ఉంది. 2 ఇంటూ 1 ఇంటూ అంటే ఒకటి స్థానం, అంటే ఎక్కడైనా ఎంత 100 5 పదులు 2 ఒకట్లు ఈ సంఖ్యలో ఉన్నాయన్నమాట. ఈ సంఖ్యలో తర్వాత స్థానము స్థాన విలువ అంటే ఇలా వస్తుంది. ఉదాహరణకు 236 6, ఇది ఒకట్ల స్థానంలో ఉంది. దీని స్థాన విలువ 1 ఇంటూ 6 అంటే అంత 6 అవుతుంది. 3 ఉంది, ఇది పదుల స్థానంలో ఉంది. ఇది దీని స్థానం వచ్చేంత, దీని యొక్క స్థానము పది స్థానంలో ఉంది. ఏమవుతుంది? స్థానం వచ్చి స్థాన విలువ అన్నప్పుడు 30 అవుతుంది. 3 ఇంటూ 10. నిజం మామూలుగా దాని విలువ ఎంత? 3. తర్వాత 2 ఉంది. దీని యొక్క స్థాన విలువతో కలిపి ఎంత ఇది? 200. కానీ ఉండేది ఏమవుతుంది? కేవలం 2. ఇలా స్థానము స్థాన విలువ ఎన్నో స్థానంలో ఉందంటే అలా లెక్కేసుకోవాలన్నమాట. ఉదాహరణకు 1400 1162, ఒకట్లు పదులు వందలు వేలు. 1000. దీన్ని విడదీస్తే ఎలా చెప్పచ్చు? 1000 100 6 పదులు 2. ఇది స్థానము, దాన్ని విస్తరణ చేస్తే ఎలా ఉంటుంది? స్థానము స్థాన విలువ. ఎప్పుడు కానీ పిల్లలు జాగ్రత్త తెలుసుకోవాలంటే స్థాన విలువను తెలుసుకోవాలంటే కుడి నుంచి ఎడమకు ఎంచుకుంటూ పోవాలి. ఒకట్లు పదులు వందలు వేలు. ఇది స్థానము స్థాన విలువలు. తర్వాత సంఖ్యలు అంకెలు బేస్ సంఖ్యలు వీటి గురించి తెలుసుకున్నాం. రేపటి క్లాస్లో దీని గురించి ఇంకాస్త వివరంగా చెప్తాను. ఓకే.